ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో మనం చూసుకున్నట్లయితే ఈడీ అంటే ఎన్నికల సమయంలో ఎక్కువగా డబ్బులు నగదు తీసుకెళ్ళినప్పుడు వాటిని అయితే జప్తు చేస్తారు కదా. ఆ డబ్బులన్నింటినీ ఏం చేస్తాం ఏంటి అనేది అయితే ప్రధాని మోడీ గారు అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఈడీ సీజ్ చేసిన నోట్ల కట్టలను మీరు ఏం చేస్తామంటే మేము ఏం చేస్తామంటే అనే దానికి సమాధానం అయితే ఇచ్చారు. సో దర్యాప్తు సంస్థలను కేంద్రం దుర్వినియోగం చేస్తుందంటూ విపక్షాలు చేస్తున్న ఆరోపణలు ప్రధానమంత్రి మోడీ గారు అయితే గట్టిగా బదులిచ్చారన్నమాట. సో ఈయన వారికి ఇచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో కొందరు వ్యక్తులు అధికార బలంతో తమ పదవులను దుర్వినియోగం చేసి పేదల సొమ్మును దోచుకున్నారని, ఆ డబ్బంతా తిరిగి వారికి చెందాలని కోరుకుంటున్నా అన్నారు. ఇందుకోసం న్యాయబద్ధం సలహా కోరుతామని, చట్టబద్ధంగా మార్పులు చేసి వస్తే దానికి వెనకాడబోమని, దర్యాప్తు సంస్థలు స్వాధీనం చేసుకున్న సొత్తును అంటే ఈడీ ఎన్నికల సమయంలో ఈడీ స్వాధీనం చేసుకున్న సొమ్మును ఏం చేయాలో సలహా ఇవ్వాలని ఇప్పటికే న్యాయ వ్యవస్థను అయితే కోరామని ఓ జాతీయ మీడియాకు అయితే ఆయన ఇంటర్వ్యూ అయితే ఇచ్చారన్నమాట. అయితే మనం చూసుకున్నట్లయితే మొత్తం మేము చూసుకున్నట్లయితే ఏదైతే ఎన్నికల సమయంలో అక్కడ దర్యాప్తు చేసి వాటిని అయితే పట్టుకుంటారో, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు చేసి అమౌంట్ అయితే పట్టుకుంటారో, ఈ డబ్బులన్నింటినీ కూడా ఏం చేయాలి అనే దానికి సంబంధించి న్యాయ సలహా తీసుకుంటున్నాం. సో ఆ న్యాయ సలహా వచ్చిన తర్వాత ఆ డబ్బుల్ని ఏ విధంగా ఉపయోగించాలి ఏంటి అనేది అయితే ఉపయోగిస్తాం. అది సంక్షేమానికి పేద ప్రజలకు పంచివ్వాలా లేదంటే దేశంలో అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగించాలా అనేది అయితే అప్పుడు డిసైడ్ చేస్తామని చెప్పారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.